గ్రామ పంచాయతీ ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు. నా పేరు ధరావత్ శంకర్ నాయక్. నేను గతంలో సర్పంచ్ చేశాను, మళ్ళీ చేస్తున్నాను. నాకు ఇంకోసారి అవకాశం కల్పిస్తే నేను గతంలో కంటే ఎక్కువగా అభివృద్ధి చేసి చూపిస్తానని నా యొక్క ప్రజలకు విన్నపం, హనుమతండ గ్రామ ప్రజలకు విన్నపం. అదేవిధంగా నేను గతంలో చేసిన పనులు, నేను ఊరికి డ్రైనేజ్ కాలువలు కట్టాను, సీసీ రోడ్లు వేశాను, శ్మశాన వాటిక కట్టాను, పల్లె ప్రకృతి వనం కట్టాను. అదేవిధంగా తోచినంత సాయం ఎవరైనా ఇబ్బందులు ఉంటే నేను చావులకు కానీ వేరే విధంగా ఎవరన్నా అన్న నాకేమైనా అవసరం కావాలంటే అవసరాలకు మనీ కనెక్ట్ చేసి ఇవ్వడం కానీ అందరిని కలుపుకొని పోవడంలో నేను ముందుండి నడిపించాను మా హనుమతండ గ్రామ ప్రజలకు. అదేవిధంగా రేపు నన్ను గెలిపిస్తే నేను ఊరికి ఒక వాటర్ ప్లాంట్ అరేంజ్ చేస్తాను. అదేవిధంగా గుడి మరమ్మతులు చేపిస్తాను. అదేవిధంగా మాకు ఎప్పటి నుంచో ఒక బాట సమస్య ఉన్నది. హనుమతండ బీటీ రోడ్ నుంచి జగరాం తండకు రోడ్డు క్లియర్ చేస్తాను. అదేవిధంగా గుర్రాల బాటకు క్లియర్ చేస్తాను. అదేవిధంగా ప్రజల మధ్యనే ఉంటూ ప్రజల కోసం నేను ఏ విధమైన ఆపద వచ్చినా కూడా అందరికీ ఆదుకొని వాళ్ళ సమస్యను తీరుస్తానని చెప్పి హనుమతండ గ్రామ ప్రజలకు హామీ ఇస్తున్నాను. అదేవిధంగా ఎవరో ఏదో చేస్తానని చెప్పి అని మాయ మాటలు అంటున్నారు, కానీ నమ్మొద్దు. మనుషుల మధ్య ఉండే వ్యక్తిని నమ్మండి, మనిషిని ఆదరించండి, ఓటేయండి. ఓటేసి గెలిపించుకొని నాతోటి హనుమతండ గ్రామ ప్రజలు పరిపాలన చేపించుకోండి. నేను ఎవరిని తీసేసే వ్యక్తిని కాదు. అవి పొద్దున్న లేచి ప్రజల మధ్యనే ఉంటూ ప్రజలతోటే మమేకమై కలిసిమెలిసి ఉండేటోనే. ఏ చిన్న సమస్య వచ్చినా ముందుకొచ్చి నడిపించే వ్యక్తిని నేను. కాబట్టి దయచేసి నా యందు నా యొక్క ఫుట్బాల్ గుర్తుకు ఓటేసి నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించి హనుమతండ ప్రజలు సేవ చేయించుకోవాలని నా యొక్క మనవి.
రైట్.